పంట కాలువ ఏం కాదు, పెద్ద మురుగు
పంట కాలువలు ఇసుమంటే ఆ కాలువ నుంచి ఇసుమంటి కాలువకి వేస్తాం. అక్కడ ట్రాక్టర్లు పెట్టి మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ ఇంజిన్లు.
లిఫ్ట్
రెండు సార్లు
ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ?
మా తంగిలి
తంగెళ్ళమూడ. సరే, జాగ్రత్త జాగ్రత్త. ఏమ్మా నువ్వు కూడా అక్కడి నుంచే తెస్తున్నావా? నందివెల్లి నుంచి?
అక్కడి నుంచేనా అక్కడి నుంచేనండి అక్కడి నుంచేనా.
ఆ? అంతా నందివెల్లి నుంచే.
డీజిల్ డబ్బాలండి లేపండి.
ఇదా
డీజిల్
ఐదు లీటర్లు అండి,
ఐదు లీటర్లా?
ఐదు వందలు, ఐదు వందల రూపాయలు ఐదు
ఐదు లీటర్లే స్వామి.
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చాము.
ఐదు వందలు ఐదు లీటర్లు
దానికి
ఐదు గంటలు
అంటే
ఎప్పుడు డబ్బాలు అయ్యాము. ఐదు వందల రూపాయలు అయితే దాని నిండా కొడతాడు.
ఎన్ని ఎకరాలు?
ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు. ఇది మామూలు కాదు, ఇది కష్టం.
ఈ ట్యూబులు మళ్ళీ అప్పచెప్పాలండి
తీసావా?
ఎత్తేటప్పుడు ఉంటాయి స్వామి, పరిచేటప్పుడు బాగానే ఉంటుంది.
టయానికి.
ఇటు నేను తీసుకు
ఎత్తేటప్పుడు అయితే గూళ్ళు పోతాయి అసలు వాటర్.
వాటర్ నిండా ఉంటాయి కండి.
మరక వేయాలంటే
మళ్ళీ మాకు రేత్రి నిద్ర ఉండదండి. ఒకవేళ తప్పిపోతే ట్యూబులు తప్పి పక్కాల చేలోకి నీళ్ళకి
పక్క చేలు తడుపుతామే.
బట్ట చూసుకోవాలి.
చూసుకుంటూ ఉండాలి మూడు గంటలకు ఒకసారి.
ఆయన రాని సుదర్శన్ ఇట్లా రైతులు రమ్మని ఇట్లా రైతులు తీసుకో.
రండి.
ఇది పరిస్థితి ఈరోజు వాస్తవంగా
డీజిల్ డబ్బా పట్టుకోనండి.
అంతేనా అంతే అంతేనా.
కదా, చాలా అన్యాయం.
అసలు ఈ సంవత్సరం అసలు జనం ఇసుకు పుట్టిపోయిందండి. వ్యవసాయం అంటే పోయింది.
విరక్త కలిగింది స్వామి. పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు వేస్తాం. మొన్న ఈటీపీ వాళ్ళు వచ్చారు.
కాదు పాపం ఈ విధంగా చూసాను, ఇందా చూశాను చూసి చూసి చూసి. సో ఇది మళ్ళీ ఎప్పుడు తిరిగి ఇచ్చేస్తారు?
మూడు రోజులు పట్టిద్ది, నాలుగు రోజులు పట్టిద్ది స్వామి.
తడిసినాక మూడు రోజులు పట్టింది.
మూడు రోజులు పడుతుంది. మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మీరు అక్కడ నందివెల్లి
అక్కడ
అప్పచెప్పి అప్పచెప్పి
అప్పచెప్పాలి.
అప్పుడు చెప్పాలి.
పేరు కొట్టేపించుకుని రావాలి.
దానికి యాభై రూపాయలా?
అడుగు యాభై, వంద
అడుగుకి యాభై,
వందకి
వంద వంద
అడుగుకి స్వామి, వంద అడుగు.
వంద అడుగుకి యాభై.
ఒక్కొక్క చేనుకి వెయ్యి అడుగు కూడా పడిద్ది. మూడు వేలు అడుగు, నాలుగు వేలు అడుగు పడిద్ది స్వామి.
బో
ఇప్పుడు నాలుగు వేలు అడగండి ఇది మొత్తం మీద.
అది ఇది నాలుగేళ్ళు అడిగాడు.
పెద్ద మురుగు నుంచి నాలుగు వేలు అడుగు పడిద్ది స్వామి.
చాలానే.
రెండు వేల రూపాయలు అద్దె అవుతుంది ట్యూబులకి,
ఏం పేరు?
మరి అంతేగా బుజ్జి
రోజుకి రెండు వేల రూపాయలు అవుతుంది.
అద్దె
ఎక్కడ ఉంటావు?
తంగిన మూడే
అచ్చా, ఇద్దరు కలిసేనా?
పక్క పక్క
సంతోషం.
సరే సరే.
జాగ్రత్తమ్మా, జాగ్రత్త. What Budampadu? ఏం జ్ఞానయ్య, ఏం సార్లు బాగున్నారా? నమస్కారం.
స్వామి. చేను పాతిక ఎకరాలు ఉంది స్వామి. ఈ స్వామిది ఆరు ఎకరాలు. ఆ స్వామి ఏడు పాముల స్వామి ఏడు మాయ స్వామి రా.
అవునా? ఏం పరిస్థితి? ఏం చేస్తున్నారు? వాస్తవ పరిస్థితులు అసలు విచిత్రంగా ఉన్నాయా?
ఇక్కడే
మొన్న ఈ పదపాల దాకా నేను ఇంజిన్ కొనుక్కొచ్చి.
ఎక్కడా?
ఈ స్వామిది ఒక మూడు ఎకరాలు స్వామి.
మూడు ఎకరాలా?
ఈ స్వామిది ఒక నాలుగు ఎకరాలు.
మొత్తం ఆరు ఎకరాలు. ఒక చుక్క నీళ్ళు కూడా రాలేదు. వర్షం పడ్డ నీళ్ళతోనే బతికింది.
జాగ్రత్త జాగ్రత్త. వెళ్తున్నా బ్యాక్ టు గుంటూరా?
ఉందా? అయిపోయిందిగా.
ఇంకోటి ఉంది, పర్లే పర్లేదు, ఏం అదే అటు సైడ్ వెళ్ళి చూసేసి వస్తాను.
ఇంకోటి ఉందా?
కొంచెం లోపల వెళ్ళాలంట డొంక రోడ్లోకి వెళ్ళేసి వస్తాను. వెళ్ళేసి చూసేసి వస్తాను, చూసేసి వస్తాను.
పోవాలండి మరీ అటు ఇంకా దెబ్బ.
అడుగుదాం మరి ఇదంతా ఏమని డిసైడ్ చేశారో మరి.
రండి.
పర్లేదు పర్లేదు. ఏంటి సీన్ గారు బాగున్నావా?
ప్రసాద్ గారు
బాగున్నారా?
బాగున్నా.
పాపం చాలా కష్టాలు ఉన్నారే.
బాగా బాగా.
స్పందించడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అందరు.
లేదు, స్పందించడం లేదు.
లేదు సార్, నలభై వేల రూపాయలు ఇరవై ఐదు అరవై వేల రూపాయలు నష్టపోయింది సార్.
పాపం ఆమె చాలా బాధ అనిపిస్తుంది ఆమె స్టోరీ వింటుంటే.
ఆమె ఈ ఏడే కొత్తగా తీసుకుందండి.
ఈ ఏడే స్వామి,
ఈ ఏడే కొత్తగా తీసుకుంది ఆమె నాలుగు ఎకరాలు.
బాబా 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 ఏదో
మేమే వ్యవసాయం కూడా చేసేది.
భర్త మొన్నే చనిపోయాడు.
బతుకు తీరు కోసం అదే చెప్తున్నారు పాపం. ఆమె పెన్షన్ కూడా రాక
పై మందులు పోయి మందులు మేమే కొట్టిస్తాం పాపం.
పాపం చాలా అన్యాయం.
రైతు మన కోసం ఆశతో వేస్తూనే ఉన్నాడు, రాకపోయినా వస్తుంది నమ్మకం మనందరికి పెట్టడానికి.
అవునవును, ఒక నమ్మకం అంతే.
అట్లాంటి వాడిని చేస్తున్నారు ఆలోచన లేకుండా ప్రభుత్వం.
ఇది ఓన్లీ గవర్నమెంట్ నిర్లక్ష్యం అండి. గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల
ఇంతవాటికి
మేనే
ఇది జరిగింది.
పలకరించి
మిస్మేనేజ్మెంట్ ఇది,
మిస్మేనేజ్మెంట్
పలక అసలు వచ్చి పలకరిస్తాం కూడా ఏం లేదు,
కంప్లీట్ మిస్మేనేజ్మెంట్.
లేదు.
ఏం లేదు.
ఒకటి మనం మొహం చూడాల. మీరే వచ్చారు మూడు సార్లు.
ఏ పర్లేదు, నాది అదే చేయాలి కదా, మనం చేయాలి, ఉండాలి కదా, ఉండాలి కదా.
సరే అంటే మనం ప్రజల కోసం సరే.
ఏంటి పరిస్థితి? ఏంటి ఏడు వెంకటేశ్వరరావు ఏడు అడుగు, ఎటు ఏంటి ఎటు వెళ్తున్నావా, అటు వెళ్తున్నావా?
కాజీపేట.
తీసుకో. ఏమైంది, ఎటు అటు వెళ్తున్నావా?
అటు వద్దన్న,
అయిపోయిందా? అంటే వాళ్ళు వెళ్ళిపోతా అన్నారు గుంటూరుకి, అందుకనే.
అదే ఇది కొంచెం ఇక్కడ.
అంటే మనం వెళ్తే వస్తారు.